బాలయ్య అఖండ 2 టీజర్ పై మండిపడుతున్న ఉపాసన. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. రామ్ చరణ్ వైఫ్ ఉపాసన గురించి మనందరికీ ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. మెగాస్టార్ చిరంజీవి కుటుంబంలో మరి తాను పెద్ద కోడలుగా విధులు నిర్వహిస్తూ మరి తనకంటూ మంచి గుర్తింపు తెచ్చుకుంది. అంతకుముందు ఉపాసన అనే ఎవరో కూడా తెలియదు. కానీ ఎప్పుడైతే చిరంజీవి కుటుంబంలోకి వచ్చి రామ్ చరణ్ని పెళ్లి చేసుకుందో అప్పటి నుంచి కూడా తన మంచి మనసును సత్తా చాటుతుంది ఉపాసన. అలాంటి ఉపాసన మన తెలుగు హీరోలతో కూడా చాలా మంచి సాన్నిహిత సంబంధం కలిగి ఉంటుంది. తాను ఒక వ్యాపారవేత్తగా కూడా తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో కొనసాగుతుంది ఉపాసన. అయితే ఇక బాలయ్య గారి విషయంలో కూడా తాను చాలా చాలా గౌరవప్రదంగా ఉంటుంది. బాలయ్య గారు అంటే తనకి చాలా అభిమానం అంటూ కూడా ఎన్నో ఇంటర్వ్యూలలో కూడా చెప్పుకొచ్చింది ఉపాసన. బాలయ్య గారిది ప్రతి సినిమా కూడా చూస్తుందట. తన డ్యాన్స్ అంటే చాలా చాలా ఇష్టం అంటూ కూడా ఎన్నో సందర్భాలలో చెప్పుకొచ్చింది. అయితే రీసెంట్గా బాలయ్య గారు అఖండ 2 సినిమా తీస్తున్న విషయం తెలిసిందే. దానికి సంబంధించి మరి టీజర్ రిలీజ్ అవడంతో ఇక సెలబ్రిటీలు సైతం కూడా టీజర్ని చూడడానికి వెళ్తూ ఉన్నారు. ఇక ఆ టీజర్ని చూసిన ఉపాసన మాట్లాడిన మాటలు వింటే షాక్ అవ్వాల్సిందే. నిజంగా ఆ టీజర్ చూస్తే నాకు మతిపోయింది. ఎంత అద్భుతంగా నటించారో బాలయ్య గారు. ఈ సినిమా మంచి సక్సెస్ని అందుకోవాలని కోరుకుంటున్నానంటూ మాట్లాడుకొచ్చారట ఉపాసన.